Diarrhoea వ్యాధి నియంత్రణలో భాగంగా ప్రజలకు వివిధ రూపాల్లో అవగాహన కల్పించేందుకు చర్యలు చేపట్టామని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిణి డాక్టర్ ఎస్ శర్మిష్ఠ అన్నారు. ఇందులో భాగంగా ఏలూరులో నిర్వహించిన అవగాహన ర్యాలీని ఆమె ప్రారంభించారు. అనంతరం డిఎంఅండ్హెచ్ఓ మాట్లాడుతూ చిన్నారులను అతిసార నుండి కాపాడేందుకు అవగాహన కల్పిస్తున్నామన్నారు. దీనిలో భాగంగా అతిసారతో బాధపడేవారిని ప్రాణాపాయం నుండి రక్షించేందుకు వైద్య ఆరోగ్య శాఖ చర్యలు చేపట్టిందన్నారు. ఈ కార్యక్రమంలో డిఐఓ డాక్టర్ ఎం నాగేశ్వరరావు, వైద్యులు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Stop diarrhoea. తాగిద్దాం, తల్లి ఓఆర్ఎస్ తాగిద్దాం.
ఈ రోజు నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు కూడా రెండు నెలల పాటు డయేరియా మీద విస్తృతమైన అవగాహన కార్యక్రమాలు చేపట్టడం, అలాగే ప్రతి ఐదు సంవత్సరాల ఉన్న లోపు పిల్లలు ఉన్న వాళ్ళ ఇళ్ళలోకి రెండు ఓఆర్ఎస్ ప్యాకెట్లు, అలాగే పద్నాలుగు జింక్ టాబ్లెట్ల పొట్లాలు పంచడం జరుగుతుంది. అలాగే ప్రతి సిహెచ్సి, ఎంఎల్హెచ్సి, అన్ని హాస్పిటల్స్లో కూడా అంగన్వాడీ కేంద్రాల్లో ఓఆర్ఎస్ జింక్ కార్నర్స్ ఏర్పాటు చేయటం అన్నమాట. ఎందుకంటే మనకి ముఖ్యంగా ఆ విరోచనాలు అయినప్పుడు అది ఆ, అరికట్టడం కోసం డాక్టర్స్ దగ్గరికి వెళ్ళటం, చాలా ఎక్కువ యాంటీబయాటిక్స్ వాడటం అనేది కరెక్ట్ కాదు. అలా అన్ని ఆ, మనకి చేతిలో ఉన్న అమృతమైన వస్తువు ఓఆర్ఎస్. దాన్ని జాగ్రత్తగా ఒక లీటర్ నీళ్ళల్లో ఒక ప్యాకెట్ కలిపి ఎలా వాడాలి అనేది ప్రతి చోట విస్తృతమైన అవగాహన జరుగుతుంది, చెప్తున్నాము. అలాగే స్- రెండు నెలల లోపు పిల్లలకైతే కనుక జింక్ టాబ్లెట్లు అవస అవ- వాడాల్సిన అవసరం లేదు. రెండు నెలలు దాటిన పిల్లలు అయితే మాత్రం వాళ్ళకి హాఫ్ టాబ్లెట్ జింక్ టాబ్లెట్ తల్లి పాలల్లో కలిపిస్తే సరిపోతుంది. దీనివల్ల ఏంటంటే విరోచనం చిక్కబట్టం, దానివల్ల విరోచనాలు తగ్గడం జరుగుతుంది.
ఈ రోజు నుంచి రెండు నెలల పాటు ఐదు సంవత్సరాల పిల్లల్లో డయేరియా వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తర్వాత లక్షణాలు ఏంటి, దాని మీద అవగాహన స్కూల్స్లోను అంగన్వాడీ సెంటర్లోను రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాగా మన ఏలూరు జిల్లాలో కార్యక్రమం చేపట్టాము. దాంట్లో భాగంగా ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి లక్ష నలభై వేల జీరో టు ఫైవ్ ఇయర్స్ పిల్లలందరికీ రెండు ఓఆర్ఎస్ ప్యాకెట్ల చొప్పున ప్రతి ఇంటికి అంగన్వాడీ టీచర్స్ కానివ్వండి, ఆశా వర్కర్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాక ఎవరికైనా పిల్లల విరోచనాలు వచ్చినట్లే అయినట్లయితే వాళ్ళకి పద్నాలుగు రోజుల పాటు ట్యాబ్లెట్స్ ఇచ్చేవి ఉన్నాయి. అవి జింక్ ట్యాబ్లెట్స్ అంటారు. ఈ రెండింటిని కలిపి ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఒకవేళ ఏమైనా ఎక్కువ విరోచనలు అయితే ఏరియా హాస్పిటల్, సిహెచ్సిస్, గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే ఈ డైరియాతో ఏ పిల్లలు ఎవరు చనిపోకూడదు, ముఖ్యమైనటువంటి లక్ష్యం, గోలు.